పుట్టి.బాలమని జ్ఞాపకార్థం పుట్టి సందీప్ ఆహ్వానం మేరకు రామాయంపేట మున్సిపాలిటీలో 6వ వార్డులో ఉచిత వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవానికి బీజేపీ మెదక్ నియోజకవర్గం ఇన్ఛార్జి పంజా విజయ్ కుమార్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఉచితంగా నీటిని అందిస్తున్న సందీప్ కి శుభాకాంక్షలు తెలుపుతూ మరిన్ని సామాజిక సేవా కార్యక్రమాలు చేయాలని కోరారు. తర్వాత పురాతన ఆలయం సీతయ్య గుడిలో నెలకొల్పిన గణేశుడి దర్శనం చేసుకుని ఆలయాన్ని సందర్శించారు.
1 లీటర్ ఎక్కువ పెట్టింది.
కూడా హైదరాబాద్లో ఉంటే కూడా లోకల్ మనం సాయం చేయాలి, అందరికి అండగా ఉండాలని చెప్పి ఒప్పించి ఈరోజు రాములు గారు, ఇటు పుట్టి రాములు గారు, పుట్టి సందీప్ గారు ఇద్దరు కూడా ఒక ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో ముందుకు రావడం చాలా హర్షణీయ విషయం. ప్రజలు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. కలుషిత నీటి నుంచి వచ్చేటువంటి అనారోగ్యాన్ని పారదోలడానికి మంచి ఆర్ఓ వాటర్ ప్లాంట్ని ఏర్పాటు చేసి ప్రజలకు సేవ చేస్తున్నారు. నిజంగా కూడా ఈ రామాయంపేట ప్రజల తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున కూడా నేను మనస్ఫూర్తిగా సందీప్ కుటుంబాన్ని అభినందిస్తున్నాను. జై హింద్.